Welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి రేషన్ కార్డు సంబంధించి ఆధార్ సీడింగ్ ఏ విధంగా ఉంది, ఎలా ఉందని చెప్పేసి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో నాకు ఓల్డ్ ration card నెంబర్ అయితే లేదు, కొత్తగా న్యూ రైస్ కార్డ్ నెంబర్ అయితే ఉందని చెప్పేసి అన్నారు. So new rice card number ఏ విధంగా తెలుసుకోవాలి, మాకు ఆధార్ సీడింగ్ ఏదని చెప్పేసి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రేషన్ కార్డు అయితే WAP కానీ RAP కానీ ration card అయితే ఇవ్వడం ఉంది. కొత్తగా 19లో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వము ఆ ration card నెంబర్ నుంచి అలాగే రైస్ కార్డ్ నెంబర్ అయితే చేయడం జరిగింది. అంటే 280 కానీ 260 కానీ అట్లా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకి ఇది రేషన్ కార్డ్ అంటారు, అంటే WAP RAP ద్వారా పొందినటువంటి ration card అంటారు. సో 2019 నుంచి వచ్చిన రైస్ కార్డు అనేది ఇది రైస్ కార్డ్ అంటారండి. సో ఈ రైస్ కార్డ్ నెంబర్ మాత్రమే ఉంది, ఓల్డ్ ration card నెంబర్ అనేది మాకు లేదు. సో మా యొక్క ఆధార్, మా యొక్క రేషన్ కార్డుకి మనకు సంబంధించి ఆధార్ సీడింగ్ అయిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలని చెప్పేసి అన్నారు. సో ఈ నెంబర్ ద్వారా ఈ రైస్ అంటే ఈ కొత్త రైస్ కార్డ్ నెంబర్ ద్వారా ఆధార్ సీడింగ్ అయిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఇలా మీకు ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు రేషన్ కార్డుకి ఆధార్ సీడింగ్ ఉందా లేదని చెప్పేసి మీరా రేషన్ యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఆ యాప్ యొక్క ప్రాసెస్ సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే ఎలా లాగిన్ చేసుకోవాలి, అలాగే ఎలా మీరా రేషన్ యాప్లో మన ration card old ration card number ద్వారా వాటి యొక్క స్టేటస్ అనేది మనకి ఆధార్ సీడింగ్ అయిందా లేదని చెప్పేసి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఐకాస్లు ఇస్తాను, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఇలాంటి కార్డులు లేకుండా, సో ఇలాంటి కార్డులు ఉన్న వాళ్ళు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. వాటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ అనేది డైరెక్ట్ మీరు లింక్ ఓపెన్ చేసి మీ యొక్క రైస్ నెంబర్ అనేది అంటే ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ నెంబర్ అయితే ఉంటుంది 280 అని చెప్పేసి. ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఆధార్ సీడింగ్ అయిందా లేదని చెప్పేసి కూడా, అలాగే రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారు కూడా చూపించడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మరికొంతమందికి యూట్యూబ్ అనేది షేర్ వేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం మర్చిపోకండి. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను వాటి సంబంధించి లింక్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన వెంటనే మనకి Andhra Pradesh enabled public distribution system అని చెప్పేసి EPDS అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి రైస్ నెంబర్ అనేది అంటే old ration card number enter చేయొచ్చు, న్యూ రైస్ కార్డ్ అంటే గతంలో ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వ రైస్ కార్డ్ నెంబర్ కూడా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ నేను నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉందా, సబ్మిట్ మీద క్లిక్ చేస్తాను. సో క్లిక్ చేసిన వెంటనే మనకి ఫ్యామిలీ మొత్తం డీటెయిల్స్, అలాగే డిస్టిక్, మండలము, వారు ఏ షాప్లో రేషన్ తీసుకుంటారు మొత్తం అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి లాస్ట్ ఆధార్ సీడింగ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఆధార్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనకి సీడెడ్ అని ఉంటుంది. అంటే మీకు సీడెడ్ అంటే ఆధార్ సీడింగ్ అయినట్టు, అంటే 100% మీకు ఆధార్ అనేది లింక్ అయినట్టు మీ యొక్క రేషన్ కార్డుకి. సో ఇట్లా వచ్చే ఎటువంటి ప్రాబ్లం లేదు, 100% మీ యొక్క రేషన్ కార్డుకి ఆధార్ నెంబర్ లింక్ అయినట్టుగా మీరు భావించుకోవచ్చు. సో